అధ్యక్షుని కదా అంటే మీ ఆధ్వర్యంలో మీరు అపాయింట్మెంట్
అందరు సర్పంచ్లే కదా వీళ్ళు.
చంద్రశేఖర్ ఆయన సరే కానీ అందరం ఉన్నాం. సమస్య దిశగా మన కడప జిల్లా ఇన్చార్జి మినిస్టర్ అయినటువంటి సబితా మేడం గారిని కలవడం జరిగింది. మేడంకు ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేంటంటే గతంలో అనుడా అని ఒక సంస్థ వచ్చింది. మేము ఒక 17 నెలలు 18 నెలలు అవుతుంది అది ఏర్పడి. ఎప్పుడూ లేదు సర్పంచ్లకు ఈటాటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి లేకుండా ఉన్నది. ఎప్పుడు సాఫీగా జరిగిపోతున్నటువంటి తరుణంలో అనుడా అనేది వచ్చింది. అనుడా వచ్చిన తర్వాత జిల్లాలో వేరైన తర్వాత కుడా అని మన కడప జిల్లాకు కుడా అని ఒక సంస్థ వచ్చింది. కుడా వచ్చినప్పటి నుంచి దాదాపు మాకు రావాల్సినటువంటి అమౌంట్ ఒక ఏదైనా ప్లాన్ అప్రూవల్ కావాలన్నా, ప్లాన్ ఇండ్లు కట్టుకోవాలన్నా కూడా మాకు 14% అమౌంట్ వస్తుంది. అది ఇంతవరకు మాకు జమ చేయకపోవడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని మేము భావించుకుంటున్నాం. ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు దాదాపు 15th finance అయితేనేమి, ఇంకా ఏమైనా పన్నులు అయితేనేమి డైరెక్ట్ సర్పంచుల ఖాతాలోకి పడడము, సర్పంచుల యొక్క విలువ పెంచడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. ఇదే కాదు, కుడాకు సంబంధించినటువంటి మేము అడుగుతున్నాము గౌరవనీయులు వైస్ చైర్మన్, జాయింట్ కలెక్టర్ గారిని, మేడం మాకు తెలియకోకుండానే సర్పంచులకు కానీ పంచాయతీలకు కానీ తెలియకోకుండానే వాళ్ళ ఇష్టానుసారం లేఅవుట్లు వేయడము, Panchayat అప్రూవల్ వేయడము, పంచాయతీకి తెలియకోకుండా అంట వాళ్ళు ఇస్తే ప్లాన్ అప్రూవల్ ఇవ్వడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి స్థితి. ఎందుకంటే తెల్లవారు లేచినామంటే సర్పంచులను అడుగుతారు ఏదైనా సమస్య వస్తే, ఒక లైట్లు కానీ ఒక రోడ్లు కానీ ఏదైనా వచ్చినా కూడా అడుగుతారు. మాకు తెలియకోకుండానే, మా అనుమతి లేకోకుండానే, Panchayat రెజల్యూషన్ లేకోకుండానే వాళ్ళ ఇష్టానుసారము ప్లాన్ అప్రూవల్ ఇవ్వడము మాకు చాలా సర్పంచులకు అందరికీ చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాగే జరిగితే మేము మొత్తం జిల్లా అంతా సర్పంచులమంతా కూర్చొని తీవ్రంగా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అదే కాదు, స్టాంపు డ్యూటీ ఉంది, రిజిస్ట్రేషన్ ఫీజులు మాకు మా పంచాయతీలకు జమ కావాల్సినది ఉంది. దాదాపు 18 నెలలు 19 నెలలు అయింది. ఈ ఉమ్మడి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు దాదాపు 4 నెలలు ఏమో పడినట్టుంది మాకు అమౌంట్.
అమౌంట్ రెండు విడతలుగా పడింది. అది కూడా గౌరవ కలెక్టర్ వర్యులు అయితేనేమి, మినిస్టర్ గారు అయితేనేమి దీని మీద చర్య తీసుకొని సర్పంచుల యొక్క పరిస్థితులు అర్థం చేసుకొని అక్కడ జరగవలసినటువంటి డెవలప్మెంట్ను ఆలోచన చేసి చేయవలసినదిగా అది త్వరితగతిన సర్పంచులకు అందజేస్తే కనుక మాకు చాలా సంతోషంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జాయింట్ కలెక్టర్ మేడంను మాకు కుడాకు సంబంధించినటువంటి వైస్ చైర్మన్ గారు, ఆమెను పదే అడిగాం. సర్పంచులకు కానీ Panchayat రెజల్యూషన్ కానీ ఏమే కానీ లేకోకుండా వాళ్ళ ఇష్టానుసారము ప్లాన్ అప్రూవ్ చేయడం అనేది చాలా తీవ్రమైనటువంటి విషయం. దీని గురించి త్వరలోనే మినిస్టర్ గారిని కూడా కలుస్తాము. కలిసి కూడా మా యొక్క బాధ వాళ్ళకు తెలియజేస్తాము. ఏది తెలియకోకుండా కూడా సర్పంచులమంతా కూర్చొని దాదాపు మన కడప జిల్లాకు సంబంధించినటువంటి 600 మంది సర్పంచులం ఉన్నాం. దాదాపు వాళ్ళందరం కూర్చొని ఆలోచన చేసి ఏం చేయాలా, ఇది ఖచ్చితంగా రాకపోతే కనుక గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడినాము, ఇప్పుడు కూడా ఇబ్బంది పడకూడదు, పడనీయరు అనేది మాకు చాలా నమ్మకంగా ఉంది. కావున మాకు ఈ ఒకటి చేస్తే బాగుంటుందని చెప్పి ఫండ్స్ రిలీజ్ చేయడము, ఇంకా ఏదైనా కానీ సర్పంచుల యొక్క విలువలు పెంచుతారని చెప్పి గౌరవ మంత్రివర్యులు అయితేనేమి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని సమస్యలు Panchayat యొక్క పంచాయతీలలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ మీ ద్వారా సెలవు తీసుకుంటున్నాను.
పాత్రికేయులందరికీ నా అభినందనలు, నమస్కారాలు. నేను Panchayat కడప జిల్లా Panchayat సర్పంచుల సంఘం సలహాదారుడుగాను, Panchayat ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా రిటైర్డ్ అయినాను. గతంలో గ్రామ Panchayat పరిధిలో ఎక్కడ నిర్మాణము చేపట్టవలసి ఉన్న section Panchayati Raj act section 121 మేరకు గ్రామ Panchayat అనుమతి తీసుకొని నిర్మాణం చేపట్టాలి. అది ఏదైనా సరే కనీసం హోల్ వేయాలన్నా కూడా సెక్షన్ 121 మేరకు గ్రామ Panchayat అనుమతి పొందాలి. తర్వాత 300 స్క్వేర్ మీటర్ల పరిధిలో భవన నిర్మాణానికి గ్రామ Panchayat పరిధిలోనే నిర్మాణం చేపట్టి గ్రామ Panchayat అనుమతి తీసుకొనవలసి ఉన్నది. అయితే దాని Urban Development Authority GO number 443 మేరకు సెక్షన్ 121 మేరకు గ్రామ పంచాయతీలకు అధికారం. కానీ 300 స్క్వేర్ మీటర్లు కూడా సర్పంచులకు కానీ పంచాయతీకి కానీ అనుమతి అవసరము లేదు అని అందరూ దాదాపు జిల్లాలోని Panchayat కార్యదర్శులందరూ వారి స్వయంగానే పంచాయతీకి తెలియకుండానే అనుమతులు ఇస్తూ ఉన్నారు. మరియు కమర్షియల్ బిల్డింగ్కు కూడా రెసిడెన్షియల్ బిల్డింగ్ అని ప్లాన్ తీసుకొని కమర్షియల్ బిల్డింగ్లు కట్టినా కూడా చూచి చూడనట్లు వ్యవహరిస్తున్న ఉండడం వల్ల గ్రామ పంచాయతీకి అపారమైన నష్టం జరుగుతూ ఉంది. పైన గ్రామ పంచాయతీకి కానీ గ్రామ Panchayat సర్పంచులకు కూడా ఎటువంటి విలువ లేకుండా పోతుంది. గత ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ పెట్టి గ్రామ Panchayat సర్పంచుల కన్నా వాలంటీర్లకే విలువ ఉంది అని చాలా వాపోతూ ఉండేవారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ Panchayat సర్పంచులకు విలువ మాత్రం ఉంది, కానీ రావాల్సినటువంటి నిధులు అలాగే కొనసాగుతూ రాకుండా అలాగే కొనసాగుతూ ఉన్నాయి. మరియు గతంలో స్టాంప్ డ్యూటీ వచ్చేది. మేము పనిచేసినటువంటి కాలం నందు ప్రతి 3 నెలలకు ఒక పర్యాయం స్టాంప్ డ్యూటీ వచ్చేది. ప్రస్తుతము ఆ స్టాంప్ డ్యూటీని ప్రభుత్వం నుంచి రావాల్సి ఉన్నది. నెలల తరబడి ఆ స్టాంప్ పంచాయతీలకు ఆర్థికంగా చాలా ఇబ్బందులుగా ఉన్నారు. కొందరు జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఉంది. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం వారు సర్పంచుల వారి విన్నపాన్ని మన్నించి ఆ సమస్యలను తీరిస్తే గ్రామ Panchayat అభివృద్ధికి చాలా దోహదపడుతుందని నా అభిప్రాయం.